హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ పార్టీ అభిమానులకు, వైసీపీ క్యాడర్కు ఒక గుడ్ న్యూస్. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, ఒక కీలకమైన నేత, రాయలసీమ జిల్లాలకు చెందిన ఒక కీలకమైన నేత వైసీపీ పార్టీలో చేరుతున్నారు. ఆయన ఎవరు, ఆయన ఇలాంటి కష్టకాలంలో వైసీపీ పార్టీలో చేరటానికి కారణం ఏంటి అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు కదా, 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత గత వైసీపీ హయాంలో చాలా కీలకమైన, కీలకమైన స్థానాల్లో పనిచేసిన వ్యక్తులు, డిప్యూటీ సీఎంగా, మంత్రులుగా, రాజ్యసభ ఎంపీలుగా పనిచేసిన వ్యక్తులు కూడా పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సిన సమయంలో పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు అన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో భవిష్యత్తులో వైసీపీ పార్టీ మనగలుగుతుందా, వైసీపీ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్న సమయంలో రాయలసీమ జిల్లాలకి చెందిన గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన సాకే శైలజానాథ్, ఆయన సింగనమల నియోజకవర్గానికి చెందిన నేత, ఆయన వైసీపీ పార్టీలో చేరడానికి అయితే సిద్ధమైనట్టయితే వార్తలు అయితే వస్తాయన్నాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరతారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇలాంటి సందర్భంలో వైసీపీ కష్టకాలంలో ఉన్న వ్యక్తి వైసీపీ పార్టీలో చేరారు కాబట్టి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం చూడాలి. ఏదేమైనా కానీ కష్టకాలంలో వైసీపీ పార్టీకి వీడుతున్న సమయంలో ఆయన చేరటం అనేది వైసీపీ క్యాడర్కి ఒక రకమైన ఆనందాన్ని కలిగించే విషయం. చూడాలి మరి ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంది చేరతారా చేరడానికి చూడాలి. ఏదేమైనా కానీ వైసీపీ పార్టీ అభిమానులకు మాత్రం ఇది ఒక రకమైన గుడ్ న్యూస్ అనమాట కష్టకాలంలో. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి.